Hi friends, welcome back to my channel A to Z ముచ్చట్లు. ఇవాళ కొటేషన్ ఏంటంటే అండి, సగం నిండిన గ్లాసును చూసి ఒకడు సగమే ఉందని బాధపడితే మరొకడు సగం ఉంది కదా అని ఆనందపడతాడు. కారణం సందర్భం ఒకటే అయినా దానిని మనం స్వీకరించే విధానంపై ఆధారపడి ఉంటుంది. అది బాధ అయినా సంతోషమైనా. అంటే పాజిటివ్ మైండ్ అయినా నెగిటివ్ మైండ్ అయినా సిచ్యువేషన్ ఒకటేనండి. దాన్ని పాజిటివ్గా తీసుకుంటూ వెళ్ళిపోతే లైఫ్లో హ్యాపీగా లీడ్ చేయగలుగుతాం. అదే నెగిటివ్గా ఉంటే గనక దాన్ని ఎప్పుడు నెగిటివ్గానే ఉంటుంది. అది ఆ నెక్స్ట్ స్టెప్ ఏంటనేది మన నెగిటివ్ మైండ్లో మనకు ఆలోచన అనేది రాదు. So always be positive. తమ్నేల్లో చూపించింది కూడా అదే కదండి. ఏదైనా పాజిటివ్ మైండ్తో వెళ్ళిపోతూ ఉంటే ఫర్దర్గా మనకి మంచి వస్తుంది, మా ఫ్యూచర్లో కూడా మంచే జరుగుద్దనే ఆలోచనతో బ్రెయిన్ పనిచేసి పాజిటివ్ మైండ్ అనేది కొంచెం యాక్టివేట్ అవుతుంది. సో మనకి ఇప్పుడు దాకా ఇట్లాగే జరుగుతుందనే నెగిటివ్ థాట్లో ఉంటే కనుక మనకు ఆ థాట్స్ అనేవి రావు, నెక్స్ట్ ఏం చేయాలి అనేది. So be positive guys. So ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. మార్నింగ్ లేచేసరికి ఫైవ్ ఫార్టీ అయిపోయింది. ఇంకా మామూలుగా లెగవంగానే వాకిలి క్లీన్ చేసుకుంటాం కదా, ఇంకా క్లీన్ చేసేసుకుని ఇంకా పిల్లల్ని లేపేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా సర్లే కదా ఇవాళ ఎందుకో దుప్పట్లు క్లీన్ చేద్దామని చెప్పి హాల్లో ఉన్న దివాన్ దుప్పటి అయితే క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఇంకా ఇల్లు క్లీనింగ్ ఇవన్నీ మామూలే కదా, ఇంక ఇల్లు చిమ్మేసుకుని తుడిచేసుకుని ఇంకా పిల్లల్ని అయితే లే లేసారు కదా, ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలనే ఉద్దేశంతో ఇంక నేను ఫ్రెష్ అయితే అయితే వచ్చేసాను. ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే మొన్న స ఫ్రైడే రోజు పెసరట్లు వేసాము. కొంచెం మెంతట్ల పిండి అనేది కొంచెం అది కొంచెం ఇది కొంచెం ఉంది, సర్లే దాన్ని అయితే కలిపి చేసేద్దామని చెప్పి ఇంకా నేను పిల్లలకి ఆ టిఫిన్ పెట్టేద్దామని చెప్పి ప్రిపరేషన్లో అయితే వచ్చేసాను. మ్యాక్సిమం మూడొంతులు ఒక్కో రోజు అన్నమే తినేళ్తారు, ఒక్కో రోజు ఇవి. ఇంకా నచ్చితే కనుక వాళ్ళ ఇష్టం అనమాట. ఒక్కో రోజు అది కొంచెం ఇది కొంచెం ఇమ్యూనిటీ పవర్ పెరుగుద్దని చద్దన్నం అయినా సరే నేను అది పెట్టడానికి ఇష్టపడతాను. సో వాళ్ళు కూడా తినడానికి అలవాటు పడిపోయారు, ఇది కాదు అనే వంకలు అయితే పెట్టరు మా పిల్లలు. సో ఎలాగైనా వాళ్ళకి కొద్దిగా ఇష్టం అయి ఇష్టంగానే తింటారు ఈ టిఫిన్లు అనేవి. సో ఆ ఇష్టమైన టిఫిన్ అనుకోండి ఇంకా అది కొంచెం ఇది కొంచెం పెడతా, ఇష్టం లేదనుకోండి ఇంకా వాళ్ళే అవాయిడ్ చేస్తారనమాట, మాకు ఇవాళ ఇది వద్దులే అని. ఇంకా అందుకోసం అని చెప్పి ఇంకా అత్తయ్య గారు ఒకరు పక్క నుంచి హెల్ప్ చేస్తుంటే ఇంకా జావ కాయడం అవన్నీ ఆవిడ చూసుకుంటున్నారు. ఇంక నేనైతే టిఫిన్ ప్రిపరేషన్ ఇంక మా మామగారి కోసం అని చెప్పి మాకు అంట్లో ఆవిడకని పిల్లలకి వేసి ఇవ్వడం, ఇంకా తర్వాత మా వారికి కూడా అంతా ప్రిపరేషన్ వన్ బై వన్ అయిపోయిందనమాట. ఈ మెంతట్ల పిండిలో ఆ పిండిని అలా వేస్ట్ చేయకుండా ఇది ఒక ఐటెంలా ఉంటుందిలే అని చెప్పి దాంట్లో కొద్ది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి అలా చేసాము. ఇదిగోండి పిండి గిన్నెలు అయితే ఇవన్నీ ఉన్నాయి. ఈ కొంచెం కొంచెం ఈ స్టోర్ అయినవి ఏంటంటే ఫ్రిడ్జ్ ఖాళీ అవ్వాలి కదా అని చెప్పి ఇలాంటి రోజు వారంలో ఒక రోజు ఇలాంటివన్నీ కేటాయిస్తే ఆ క్లీనింగ్ అనేది అయిపోతుంది కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్ ఖాళీ వస్తుంది కదా అని చెప్పి ఇంకా అవి పెట్టుకున్నాం అనమాట. ఇంక ఇదిగోండి మా చిన్నమ్మాయికి పెద్దమ్మాయికి జడలేస్తూ కూర్చున్నా కదా, మా చిన్నమ్మాయి అప్పుడు కూడా గ్యాప్ ఇవ్వదు, ఏదో ఒకటి చెప్తానే ఉండడానికి ట్రై చేస్తుంది. స్కూల్లో విషయాలు మొత్తం అన్నీ షేర్ చేసుకోవాలి. ఒక్కో రోజు ఇదిగో వీళ్ళ తినడం లేట్ అయితే గనక నేను ఓ పక్క నుంచి జడలేస్తూ ఉంటా, వాళ్ళు ఓ పక్క నుంచి తింటూ ఉంటారు. అలా చేయకూడదు, కానీ ఏంటంటే తప్పదనమాట ఒక్కోసారి. ఇంకా వాళ్ళు వెళ్ళాక ఈ దుప్పట్లు క్లీనింగ్ పెట్టుకున్నా కదా, ఇంకా ఫస్ట్ మామూలు ట్రిప్ బట్టలు వేసేసి తర్వాత ఈ దుప్పట్ల కోసం అని చెప్పి తడిపాను అనమాట. స్నానం చేసా కదా అని చెప్పి ఇంకా అయిపోయిన బట్టలు ముట్టుకో ముట్టుకోవడం ఇష్టం లేక ఇంకా పైనుంచి అలా వేసేసాను. సో ఇట్లా బట్టలు క్లీనింగ్ అయిపోయింది. ఇంకోండి ఇదిగో దివాను కొత్త బ్లా బెడ్షీట్ వేసేసరికి, బ్లాంకెట్ వేసేసరికి దాని అవుట్పుట్ అనమాట. ఇది కూడా ఈ దిళ్ళు మార్చడం ఇవన్నీ సన్న సన్న పనులు. వీళ్ళు వెళ్ళాక ఈ సద్దుళ్ళు అనేవి చాలాసేపు పడతాయి. ఈ దీని అవుట్పుట్ ఇలా వచ్చేసరికి చాలా హ్యాపీ అనిపిస్తుంది, అబ్బా దీన్ని ఇలా నీట్గా పెట్టుకున్నాం ఇవాళ అని చెప్పి అనమాట. పొయ్యి పక్కన సరే పొయ్యి మీద ఓ పక్కన వంట చేసుకుంటూ ఈ చేసేద్దాంలే అనే ఉద్దేశంతో అవి క్లీనింగ్ చేసేసి ఇంక కిచెన్లోకి అయితే వచ్చేసా. వాళ్ళు వెళ్ళాక నేను కూడా టిఫిన్ చేసేసి ఇంక ఇదిగోండి ఇంకా మా అత్తగారు ఇలా పూజ చేసేసుకుంటే ఇంక మా అమ్మాయి టమాటా పప్పు పప్పు అని కలవరిస్తున్నారు. రోజు పప్పు వేసినా మా పిల్లలకు పండగే, సర్లే టమాటా పప్పు అయితే ఇంకా పండగ అనమాట. అందుకోసం అని చెప్పి ఇంక టమాటాలు కోసేసి పప్పు వేద్దామని చెప్పి వాళ్ళ కోసం అయితే టమాటా పప్పు అయితే వేస్తున్నాను. ఈ పప్పు తినడానికి మా మామగారు ఏంటో ఆయనకి కొద్దిగా టమాటా పప్పు ఇష్టం ఉండదు, ఏ పప్పు అయినా లైక్ చేస్తారు కానీ కానీ వీళ్ళకేంటంటే అదే ఇష్టం. సో ఎవరి కోరిక వాళ్ళకి ఎప్పటికప్పుడు తీర్చాలి కదా, ఇంకా అందుకోసమని ఇలా పప్పు అయితే రెడీ చేస్తే ఇంక పప్పులో కాంబినేషన్ ఏముంది, ఇంక ఎప్పుడు వడియాలే కాకుండా సరే ఇలా గొట్టాలు ట్రై చేస్తే బాగుంటుంది అని చెప్పి గొట్టాలు ట్రై చేసేసి ఇంకా వాళ్ళ క్యారేజీలు అయితే సర్దేస్తున్నాను. మార్నింగ్ ఇంకా టెన్ కల్లా ఇంక మా వారు బయటికి వెళ్తున్నారంటే ఇంక అన్నం పప్పు ఈజీ వంటలే కాబట్టి ఇంకా ఆయనకి ఇచ్చేస్తే మళ్ళీ ఆయన తిరిగే పని ఉండదు కదా అని చెప్పి క్యారేజీ ప్రిపరేషన్ అయితే చేస్తా. ఇంకా బట్టలు అయినాయి కదా, ఇంకా వాళ్ళ క్యారేజీలు ఇచ్చేసి బట్టలు అయితే ఆరేసుకుంటూ వస్తున్నా. ఇవాళ ఆ రోజైతే ఎండ చాలా బాగా ఉందండి, ఎన్ని బట్టలు ఆరేసినా కూడా సాయంత్రానికి అన్నీ ఆరిపోయినాయి. ఇంకా ఈవినింగ్ నేను భోంచేసి రిలాక్స్ అయ్యి కాసేపు ఇవి ఉన్నాయండి ఎడిటింగ్ వర్క్స్ అవన్నీ చేసుకుని ఫినిష్ చేసేసరికి ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి పిల్లలు వచ్చేసరికి ఇల్లు క్లీన్ చేసి అయితే రెడీగా పెట్టుకున్నా. ఇంకా ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్ కింద వాళ్ళకి స్నాక్స్కి మ్యాగీ కావాలంట, ఈయనేదో కొత్త ప్యాకెట్ ట్రై చేయి ఇది చెయ్యి అని చెప్పి తెచ్చారు. ఇంకా ఈ మ్యాగీ తినడం మంచిది కాదు తెలుసు, కానీ ఈ వెజిటేబుల్స్ అవన్నీ వేస్తే దాని ఫలంగా ఏమన్నా బలం వస్తుందేమో అని చెప్పి ఇంకొద్ది వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసా. మా పెద్దమ్మాయికి అయితే పెద్దగా నచ్చలేదు, మా చిన్నమ్మాయికి అసలు మ్యాగీని తొందరగా ఇష్టపడదు, కానీ ఎప్పుడన్నా ఇంకా వాళ్ళ అక్కతో పాటు అడుగుద్ది. ఇంక సర్లే ఏదో ఎప్పుడైనా చెయ్యాలే వాళ్ళకి అలాంటి కోరికలు తీర్చాలే అని చెప్పి చేశానమాట. ఇంక ఇదిగో మా క్లాస్లో ఏదో మెచ్చుకున్నారంట మేడం ఈవిడేదో క్వశ్చన్స్ చెప్తే, అందుకని ఎప్పుడు మా పెద్దమ్మ ఇలాంటి డిస్కస్ చేయదు, కానీ మా చిన్నమ్మాయితో చెప్పేసరికి అమ్మకు చెప్పు అమ్మకు చెప్పు అనేసరికి తనేదో ఇష్టపడి చెప్తుంది. తొందరగా ఇలాంటి చెప్పడానికి చెప్పదు ఏది, తన ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ అనేది తక్కువ, చిన్నమ్మాయి ఎక్స్ప్రెస్ చేసినట్టు చేయదు. సో ఇంకా వాళ్ళ చదువులు అవి అయిపోయి లోపలికి వచ్చేసరికి ఇంకా ఉప్మా ప్రిపరేషన్కి అయితే వచ్చేసాను. ఇవాళ సాటర్డే కదా, అందరూ నైట్ టిఫిన్లు చేస్తారు. మాతో పాటు పిల్లలు కూడా అలాగే అలవాటు పడిపోయారు. ఇంకా అందుకోసం అని చెప్పి కొద్దిగా అన్నం ఉంటే ఆ పప్పుతో పాటు పప్పు అన్నంతో పాటు పప్పు ఉప్మా తినేస్తాంలే అనేసరికి పొయ్యి మీద ఉప్మా పెట్టేసి ఈ ఉప్మా ప్రిపరేషన్కి వచ్చేసాను. ఇంకా వాళ్ళకి కొద్దిగా వర్క్ ఉందంట. నేను కిచెన్లో లోపల పని చేసుకుంటా ఉంటే ఇంకా లోపల హాల్లో ఇద్దరు కూర్చుని చదువుకుంటా ఉన్నారు. ఇంకా వచ్చేసి వీళ్ళల్లో వీళ్ళే కొద్దిగా డౌట్స్ అడగడం, మా చిన్నమ్మాయికి ఏమన్నా తెలియకపోతే మా పెద్దమ్మాయి చెప్పడం, మా పెద్దమ్మాయి ఏమన్నా అప్ చెప్పుకోవాలంటే చిన్నమ్మాయి ఎప్పుడైనా డౌట్స్ కూర్చోవాలి అంటే కనుక ఇదేంటమ్మా ఇదేంటమ్మా అని నన్ను అడుగుతుంటారు. నాకు తెలిసిందేదో మాకు తెలిసిన సబ్జెక్ట్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో బిజీ బిజీగా సాటర్డే అయితే ఇట్లా కంప్లీట్ అయిపోయిందండి. ఏ రోజైనా కొద్దిగా మార్పులు చేర్పులు అనేది ఎప్పుడో కానీ ఉండవు కదా లేడీస్ లైఫ్లో. అట్లాగా మా జీవితంలో కూడా లైట్గా ఎప్పుడో కానీ షాప్కి వెళ్ళే పని ఉంటుంది. ఇప్పుడు ఇదివరకు ఇట్లా ఉండట్లేదు. Bye friends.